నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలో డాక్టర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద బీజేపీ పార్టీ సంబరాలు చేసుకున్న బీజేపీ పార్టీ బలపరిచిన టీచర్స్ ఎమ్మెల్సీ కొమురయ్య అభ్యర్థి విజయం సాధించిన సందర్భంగా బీజేపీ పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఇటు కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు ఆర్మూర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ కంచెట్టి గంగాధర్, మాజీ councillor, BJP party floor leader GV Narasimha Reddy, Armoor పట్టణ అధ్యక్షులు మందుల బాలు, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బలపరిచిన మల్క కొమురయ్య గారిని గెలిపించిన ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ పక్ష తరపున. అదేవిధంగా మరి తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ గెలుపు మొదలైంది. విద్యావంతులు, మేధావులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరపున చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మరి భారతీయ జనతా పార్టీని తెలంగాణలో అధికారం తీసుకొస్తేనే ఈ తెలంగాణలో మరి కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ, మరి కలలు కన్న తెలంగాణ మొత్తం ఈ రాబందుల చేతుల్లో పడి మరి ఇంకా హింసకు గురైపోయింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ వస్తేనే ఈ అప్పుల రాష్ట్రాన్ని ఈ రాబందుల బారి నుంచి కాపాడితే తెలంగాణను భారతీయ జనతా పార్టీ ఒక్కటే కాపాడగలుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మరొకసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తామనే ఆలోచనలో ఉన్నారు తెలంగాణ ప్రజలందరూ కూడా. మరి భారతీయ ఉపాధ్యాయులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ ఇట్లా నడుచుకుంటా పోదాం.
మాట్లాడి మాట్లాడి మాట్లాడి.
ఏ నాను మాట్లాడగానే మొన్న కూడా నువ్వు గ్రామ పంచాయతీల మందు మందు పని మొన్న గ్రామ పంచాయతీలో నాకు లోగో లేదు, వార్త రాలేదు.
భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీని ఉపాధ్యాయులు గెలిపించినందుకు, ఓటేసి గెలిపించినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున వారికి అందరికీ కూడా పాదాభివందనం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం మొత్తం కాషాయమయమవుతున్న తరుణంలో ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ తెలంగాణలో మొట్టమొదటిసారి రావడం సంతోషించదగ్గ విషయం. పట్టభద్రుల ఎమ్మెల్సీ కూడా అంజిరెడ్డి గారు కూడా భారీ మెజార్టీతో గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది, ప్రజాప్రభుత్వం వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు ఎప్పటికప్పుడు ఎండగట్టే పార్టీ, ప్రజల పక్షాన నిలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ అని సందర్భంగా తెలియజేస్తుంది.